రానున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి శ్రీ అనంత వెంకటరామిరెడ్డి గారు ఈరోజు నగరంలోని 50 డివిజన్లో ఇంటింటి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ మా ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల్లో పేదల పట్ల ఆయనకున్నటువంటి అంకితభావము, మరి అనంతపురం నగరంలో ఎమ్మెల్యేగా అనంత వెంకటరామిరెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పనులు చూసి ఇక్కడ ప్రజలు అలా మేము ఇక్కడ రాకపోయినా మేము వేసే ఫ్యాన్ గుర్తుకే అంటూ ఆయన్ని దీవిస్తున్నారు. దావ పొడుగునా వాళ్ళకి ఆయనకు హారతులు ఇచ్చి ఆయన్ను గౌరవించి చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అనంత వెంకటరామిరెడ్డి గారు మరియు ఎంపీ అభ్యర్థి మాలగుండ్ల శంకరనారాయణ గారు తప్పకుండా గెలుపొందుతారని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మరో నెల రోజుల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.